Hello beautiful people, hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ ప్రియమదన్. Welcome to Noise of Vinni. ఇవాళ వీడియో ఏంటంటే KFC chicken చేయబోతున్నాను. ఇంట్లోనే ఈజీగా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో KFC chicken ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది నేను చూపించబోతున్నాను. సో బయట పోయి ఉత్త పుణ్యానికి KFC సెంటర్లో అంత డబ్బులు పెట్టే కంటే ఈజీగానే ఇంట్లో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను టూ కేజెస్ అంత చికెన్ తీసుకున్నాను. సో ఒక త్రీ స్పూన్స్ అంత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలా. సో జింజర్ గార్లిక్ పేస్ట్లో ఎప్పుడు కూడా గార్లిక్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. దాని తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం. నేను ఇక్కడ మూడు స్పూన్లంత కారం వేసుకున్నాను. సో కొంచెం కారం మీకు తగినట్లు వేసుకోండి, పిల్లలు ఉన్నట్లయితే కొంచెం తక్కువగానే వేసుకోండి. తర్వాత ఎగ్స్, సో టూ కేజెస్ కాబట్టి నేను ఇక్కడ త్రీ టు ఫోర్ ఎగ్స్ పట్టింది నాకు. సో ఇన్ని ఎగ్స్ కౌంట్ చేసుకో కొట్టేసుకోవాలన్నమాట. సో ఇది అయిన తర్వాత కొంచెం శనగపిండి, కొంచెం, ఎందుకంటే దానికి బైండింగ్కి సరిపోయేలాగా కొంచెం అంటుకునేలాగా కొంచెం శనగపిండి వేసుకొని దాని తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకోవాలా. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత కొంచెం బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండి వేసుకోవాలా. మొత్తంని మంచిగా మిక్స్ చేసుకోవాలా. చూడండి, నేను ఇక్కడ వేసింది శనగపిండి, కార్న్ఫ్లోరు, బియ్యం పిండి అంతే వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలా. అంటే మంచిగా మనం ఏదైతే కలిపినాం కదా మసాలా అంతా కూడా దానికి పట్టే విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. లేదంటే నార్మల్ ఫ్రిడ్జ్ అయినా కూడా సరిపోతుంది. సో పెట్టేసుకొని ఒక half an hour to one hour పెట్టుకుంటే టేస్ట్ వస్తుంది. ఇంకా చాలాసేపు ఒక రెండు మూడు గంటలు పెట్టుకున్నా ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది. తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లోకి మైదా పిండి తీసుకోండి. సో ఉప్పు అంతా కూడా దాంట్లోకి చికెన్లోకి తగినంత వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మైదా పిండిలో ఏం ఉప్పు యాడ్ చేయనవసరం లేదు. జస్ట్ మైదా పిండిలో ఈ విధంగా పీసెస్కి అన్నీ కూడా మైదా పిండి ఒక కోట్ మంచిగా పట్టేలాగా చేసేసుకోవాలా. మంచిగా ఈ విధంగా చేస్తే ఒక టూ కోట్స్ కూడా మీకు డబుల్ కోట్ కావాలన్నా వేసుకోవచ్చు, కానీ సింగిల్ కోటే సరిపోతుంది. లేకపోతే ఎక్కువ పైన అదే మైదా మైదా ఎక్కువ తిన్నట్టు ఉన్న ఫీల్ వస్తుంది. కాబట్టి ఒక సింగిల్ కోట్ అయితే సరిపోతుంది. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా చికెన్ మొత్తం దాంట్లోకి షిఫ్ట్ చేసుకోండి. సో ఇది మంచిగా సిమ్లో కొంచెం వేగాలన్నమాట. ఎందుకంటే ఫాస్ట్గా పెట్టినట్లయితే పైన మాత్రం బ్లాక్ అయిపోతుంది, లోపలంతా ఫ్లెష్ ఫ్లెష్ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా సిమ్లో పెట్టి కొంచెం మీడియం ఫ్లే మీడియం ఫ్లేమ్కి అట్లా షిఫ్ట్ చేసుకుంటా మనము ఈ ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఫాస్ట్గా పెట్టి వేయించినట్టయితే ఏమైపోతుందంటే గట్టిగా అయిపోతుంది. అట్లా హార్డ్గా ఉంటే తినడానికి బాగుండదు, దవడలు నొప్పి వచ్చేస్తాయి చెప్పాలంటే. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. నిజంగా బయట పోయి తినడం కంటే దా ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ. దీంట్లో కొంచెము సాస్ వేసుకొని తిన్నట్లయితే సూపర్ ఉంటుంది. Thanks for watching. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Okay, bye.